సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బాబా గారు తమ పేరు మీదుగా చేసిన వాగ్దానాలను మీతో బాబా గారి మాటల్లోనే చెప్తానండి. బాబా గారు మన కోసం చేసిన వాగ్దానాలు ఏంటి అని ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. ఎందువల్లంటే బాబా భక్తులైన మనందరికీ బాబా వాగ్దానాలు తెలుసుకోవాలని ఉంటుంది కదా. కాబట్టి ఎవరూ కూడా స్కిప్ చేయకుండా చూస్తే బాబా గారు ఏం చెప్పారో అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా మన సాయినాథుడు ఏం చెప్పాడు, ఎలాంటి వాగ్దానాలు ఇచ్చాడో చూద్దామా. నన్ను ప్రేమించిన వారిపై ఎల్లప్పుడూ నా యజమాయిషి ఉంటుంది. నువ్వు ఎవరైనప్పటికీ, ఎక్కడ ఉన్నప్పటికీ నేను ఇప్పుడు నువ్వు చేస్తున్నది తెలుసుకుంటూ ఉంటానని తెలుసుకో. ఎవరైతే నన్ను స్మరిస్తారో, నా నామాన్ని పదే పదే పలుకుతారో, నేను చేసిన పనులు గానం చేస్తారో ఆ రకంగా నాలోనికి పరివర్తన చెందుతారు. అట్టి వారి కర్మలన్నీ నాశనమైపోతాయి. నేను అటువంటి వారి పక్కన ఎప్పుడూ ఉంటాను. నీలో ఎప్పుడు నిజమే ఉండవలెను. అటువంటప్పుడే నేను నీతో ఉంటాను. నువ్వు ఎక్కడున్నా సరే, నువ్వు ఎక్కడ ఎప్పుడు నన్ను తలుస్తావో అప్పుడు నీతోనే ఉంటాను. నువ్వు దేనికి కూడా భయపడవద్దు. తర్వాతది, ఎవరైతే ఎల్లప్పుడూ నన్ను తలుస్తారో, నన్నే వారి సంరక్షణకులా భావిస్తారో నేను వారికి రుణపడి ఉంటాను. సదా నేను వారికి రక్షించడానికి నా శిరస్సు నుంచి రక్షిస్తాను. నన్ను ఎవరైతే ఎప్పుడూ మనసులో ధ్యానం చేస్తారో, నాకు సమర్పించకుండా ఆహారం ముట్టకుండా ఉంటారో అట్టి వారికి నేను బానిసను. అదేవిధంగా నా గురించి ఆకలి దుప్పలు సహా సహిస్తారో, మిగిలిన అన్నిటినీ అల్పముగా చూస్తారో అట్టి వారికి కూడా నేను బానిసనమ్మా. నేను భక్తి పరాధీనుని, నేను భక్తిని ప్రేమిస్తాను. ఎవరైతే తన హృదయాన్ని భార్య, బిడ్డ, తల్లిదండ్రుల నుండి ఉపసంహరించుకొని నన్ను ప్రేమిస్తారో వారే నా నిజమైన ప్రేమికులు. తను నాతో నది సముద్రంలా కలిసిపోయి ఉంటారు. విన్నారు కదా ఫ్రెండ్స్ బాబాగారి వాగ్దానాలు. బాబాగారి వాగ్దానాలు నిజంగా ప్రతి ఒక్కటి ఇలా చదువుతుంటే ఎంత ఆనందంగా ఉన్నాయి కదా. అవి ఒక్కసారి బాబాగారి వాక్యాలు మరోసారి వివరణ చేసుకుంటే, నన్ను ఎవరైతే ప్రేమిస్తారో వాళ్ళ మీద నాకు ఎక్కువ అధికారం ఉంటుంది అని చెప్పారు. అంతకంటే మనకు భాగ్యమా చెప్పండి. ఇక నువ్వు ఎవరైనప్పటికీ ఎక్కడున్నప్పటికీ నేను ఎప్పుడూ నువ్వు చేస్తున్నవి తెలుసుకుంటూ ఉంటాను అంటే, ఆయన ఎక్కువగా ప్రేమించే వారికి బాబా ఎక్కడున్నా సరే, మనం ఎక్కడున్నా సరే ఆయన మన గురించి తెలుసుకుంటూనే ఉంటారు. అంతకంటే అదృష్టమా చెప్పండి.
ఎవరైతే నన్ను మరిచి నామాన్ని పదే పదే పలుకుతారో, నేను చేసిన పలుకులుగా నమోదు చేస్తారో ఆ రకంగా వారిలో పరివర్తన చెందుతాను. అంటే బాబాగారి నామాన్ని పదే పదే ఎవరైతే పలుకుతూ ఉంటారో వారు బాబాగారిలా మారిపోతారంట. బాబా మార్చుకుంటారు ఆ విధంగా. అలాంటి వారికి కర్మలు కానివ్వండి, దోషాలు అవన్నీ కూడా బాబాగారు నాశనం చేసేస్తారు. మనకు ఎలాంటి దోషాలున్నా కూడా నాశనం చేస్తారు. కాబట్టి సాయి నామస్మరణ అనేది ఎంతో అద్భుతం, అతీతం. ఇక మనలో నిజాయితీ ఎవరిలో ఉంటుందో, అంటే నిజాయితీ ఉండే వాళ్ళల్లో వాళ్ళ దగ్గరలోనే ఉంటానని కూడా బాబాగారు మనకు చెప్పారు. అంతేకాకుండా ఎప్పుడూ బాబాను తలుస్తూ ఉంటారో వాళ్ళు అస్సలు భయపడనే అవసరం లేదు. ఎందుకంటే తోడుగా బాబాగారు ఉంటారు కాబట్టి భయపడడం ఎందుకు అని బాబాగారు మనకు వాగ్దానం ఇస్తున్నారండి. అంతేకాకుండా ఎల్లప్పుడూ నన్ను ఎవరైతే తలుస్తూ ఉంటారో వారికి నేను సంరక్షకుడిగా నేను కాపాడుతూ ఉంటాను, వాళ్ళకి రుణపడి ఉంటాను అంటున్నారు. అంటే అర్థం, అబ్బా రుణపడి ఉండడం అంటే ఇంకంతకంటే భాగ్యమా చెప్పండి. అర్థమైందనుకుంటా. బాబాగారు మనకి రుణపడి ఉంటారు. సో మనం చెయ్యాల్సింది సాయి నామస్మరణ. అలాగే మనసులో బాబాని ఎవరైనా ధ్యానం చేసుకుంటే, అంతేకాకుండా బాబాని తలుచుకోకుండా ఆహారం తినకుండా చాలా మందికి అలవాటు ఉంటుంది. ఏమంటే బాబాకి ఒక ముద్ద పెట్టి తర్వాత బాబాకు సమర్పించామని చెప్పి మనసులో అనుకొని తలుచుకొని మనం తింటూ ఉంటారు. అలాంటి వారంటే బాబాకి చాలా ఇష్టము. అట్లాంటి వారికి బాబా బానిసైపోతారన్నమాట. అదేవిధంగా నా ఆకలి దప్పికలు వీటన్నిటినీ చిన్నవి చూసి బాబానే నాకు గొప్ప ఎవరైతే అని అనుకుంటారో ఆ విధంగా వాళ్ళు కూడా బానిస అవుతారు అని చెప్పి మనకు బాబా గారు వాగ్దానం ఇస్తున్నారండి. అంతేకాకుండా ఎవరైతే తన భార్య, బిడ్డలు, తల్లిదండ్రులు వీరందరికంటే బాబా గారు నిజంగా మనసులో నింపుకొని ప్రేమిస్తూ ఉంటారో వాళ్ళకి బాబా గారు సముద్రంలో మనకు నదులు ఎలా అయితే కలిసిపోతాయో మనలో బాబా గారు కూడా కలిసిపోతారు అదే విధంగా అని చెప్పి బాబా గారు మనకు వాగ్దానం ఇస్తున్నారంటే బాబాని మనం ఎంత గొప్పగా ఊహించుకుంటామో, ఎంత గొప్పగా తలుచుకుంటామో బాబా మనల్ని ఎక్కడో పెట్టేస్తారన్నమాట. సో సాయి నామస్మరణ ఎంత గొప్పదో, ఎంత అద్భుతమో, సాయి ధ్యానం అంత పవిత్రమండి. బాబాని మనం ఒక్కసారి తలుచుకుంటే బాబా మనల్ని జీవితాంతం గుర్తించుకుంటారండి. మనకు ఎలాంటి కష్టం వచ్చినా ఆయన ఒక తండ్రిలా కాపాడి మనకు సంరక్షకుడిగా ఉంటాడు. సో సాయిని సదా స్మరిస్తూ బాబా ఆశీర్వాదం పొందుదాం. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.